Hello my dear friends, welcome to my YouTube channel Voice of Sravani. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి నేనైతే చీజ్ బ్రెడ్ చేసుకున్నాను. అదైతే భలే యమ్మీగా ఉందండి, చాలా బాగుంది. అందుకే ఆ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. నేనైతే బ్రౌన్ బ్రెడ్తో చేసుకుంటున్నాను. మా ఇంట్లో ఇదే యూస్ చేస్తాం ఎక్కువగా. ఇందులో జీరో మైదా ఉంటుంది కాబట్టి. ఈ చీజ్ బ్రెడ్ ఇంకా టేస్టీగా అనిపించాలంటే మీరు నార్మల్ బ్రెడ్, మైదా ఉన్న బ్రెడ్ని యూస్ చేసుకోండి. ముందైతే ఈ బ్రెడ్ స్లైసెస్ని అటు ఇటు ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కొంచెం కలర్ మారేలా కాల్చుకోండి. ఒక నిమిషం పాటు కాల్చుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ స్లైసెస్ని ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనం చీజ్ని ఏ సైడ్ అప్లై చేస్తామో దానికి ఆపోజిట్ సైడ్లో కొంచెం నెయ్యిని బాగా అప్లై చేసుకోండి, రెండు స్లైసెస్కి కూడా. నెయ్యి అనే కాదు, బటర్ కూడా అప్లై చేసుకోవచ్చు. అలా అప్లై చేసుకున్నారంటే కింద కొంచెం మాడకుండా ఉంటుంది. ఇలా వెనక సైడ్ నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ముందు సైడ్ అయితే any type of sauces apply చేసుకోవచ్చు. నేనైతే మయోనైస్ని వెయ్యట్లేదు, పూసేసాను మొత్తం అంతా. మయోనైస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ కావాలంటే సాస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. టమాటా సాస్ని నేనైతే యాడ్ చేయట్లేదు, డైరెక్ట్ చీజ్ని అయితే యాడ్ చేసేస్తున్నాను. చీజ్ని అయితే నేను ఇలా తురుముకున్నాను. చాలామంది చిన్న చిన్న ముక్కలుగా కూడా యాడ్ చేస్తారు. ఇలా తురుముకుంటే బాగా కుక్ అవుతుంది. ఇలా తురుముకుని వేసుకోండి చీజ్ని. ఇది చీజ్ బ్రెడ్ కాబట్టి చీజ్ని ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చీజ్ని బాగా అప్లై చేసుకున్న తర్వాత మీకు నచ్చిన వెజ్జీస్ని యాడ్ చేసుకోండి. నేనైతే క్యాప్సికమ్, ఆనియన్, టమాటా ముక్కలను అయితే యాడ్ చేసుకున్నాను. మీకు ఇక్కడ కావాలంటే స్వీట్ కార్న్, పన్నీర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ వెజ్జెస్ అన్ని స్ప్రెడ్ చేసేలోపు మనం ఒక మంచి మాట చెప్పుకుందామా? నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. మనకు దేవుడిచ్చిన పవర్ఫుల్ వెపన్ నాలుక. దాన్ని చాలా జాగ్రత్తగా వాడుకోండి. ఒకరిని కించపరచడానికి కానీ, ఒకరిని అగౌరవపరచడానికి కానీ, ఒకరిని తక్కువ చేసి చూడడానికి కానీ ఈ నాలుకను ఉపయోగించకండి. వీలైతే మంచే మాట్లాడండి, కుదరకపోతే మాట్లాడకుండా ఉండండి చాలు. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీ టైం నడవచ్చు, కానీ ప్రతి ఒక్కరికి ఒక టైం వస్తుంది. అప్పుడు మీరు చేసిన పనులకు మీరే అనుభవిస్తారు. అది మంచి అవ్వచ్చు లేదా చెడవ్వచ్చు, మీరు ఖచ్చితంగా అనుభవిస్తారు. ఈ మంచి మాటలో కొన్ని మిస్ అయిపోయాయి. చిల్లీ ఫ్లేక్స్ అలానే కొంచెం పెప్పర్ కూడా యాడ్ చేశాను, అవి కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లోనే ఈ బ్రెడ్ స్లైసెస్ని ఒక ఐదు నిమిషాల పాటు కాల్చుకోండి. చాలా చక్కగా కుక్ అవుతాయి. తింటుంటే ఎడ్జెస్లో క్రంచీ క్రంచీగా, లోపల సాఫ్ట్గా భలే ఉంటుంది టేస్ట్ అయితే. మన చీజ్ బ్రెడ్ రెడీ అయిపోయింది. వేడి వేడిగానే తినేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు Voice of Sravani. Thanks for watching. Have a good day my dear friends.